ఇక్కడ బాగున్నాయి, ఎవరు రాకముందు అన్ని ఇరికే వాళ్ళ మొత్తానా. బా వచ్చినావా? అత్తవు నువ్వు ఎందుకు రావు? నువ్వు అత్తవు నాకు ఎరికే, నీకేం పని ఉన్నది? ఏమైనా నాయంబడి పాడేనా? అరే నన్ను ఏ పని చక్కగా చేసుకొని ఏమన్నా నువ్వు? ఓ ఈమె పెద్ద పీతర్ పైన వాళ్ళని ఈమెకు చెప్పి నౌకరు తీసేస్తారట. అయినా నా నౌకరు తీసేసి నన్ను ఎవరు చెప్పిన నలికుట్లానా నీకు? మీ అత్త లొల్లి పెట్టుకొని బువ్వ వండలేదు పోరి, అదేమో అలిగిపా, నాకేం బువ్వండ రాదా? మరి బువ్వ ఎట్లా చెప్పు? అరే నీ చెత్త మీదకు ఏ ముచ్చట చక్కగా అర్థం కాదా అనే పోరి. కిలో చెత్త ఎడితే చాలు మంచిగా కడుపు నిండా బువ్వ పెడతారు. బువ్వ ఒక్కటే కాదు, అప్పడాలు, పాపడాలు, పెరుగు, పచ్చడ అరొక్కటి పెడతారు, మంచిగా కమ్మగా తిని పంట. ఇక మీ అత్తతో నాకేం పని లేదు. అరే ఈ చెత్త తీసుకుపోయి హోటల్ ఇచ్చినాం అనుకో, కిలో చెత్త తీసుకొని కడుపు నిండా బువ్వ పెడతారు. అరే నీకు ఏ ముచ్చట తెలియదే పోరి. అరే బుజ్జి నీతో మాట్లాడుకుంటా చెత్త బాగానే ఏరినే, ఇక హోటల్ ఇస్తా చెత్త బాగా అయింది కాబట్టి నీకు కూడా బువ్వ పెడతారు, పట్టుకత్తా నీకు కూడా తెత్తా. ఓ అన్నా ఇగో చెత్త తీసుకొని బువ్వ పెట్టు, పట్టుకోపోతా.
చెప్పు. చెత్త తీసుకొని భోజనం నీకు పెడతామని చెప్పి చెప్పిన చెత్త నా కొడుకు ఎవడయ్యా? పో పో, బొవ్వలేదు ఇవ్వలేదు పో.
పెట్టవా? రాదా?
ఏ పో పో.
ఇది అంతా అచ్చిగేరుగానే షెర్రిగాడి చెప్పిండే బుజ్జి. బుజ్జి ఇగో ఈ ముచ్చట ఆఫీసులో చెప్పకు, ఉజ్జేది పోతుంది, జర పుణ్యం ఉంటుంది చెప్పకు. ఏంది నిజమేనా? ఏ హోటల్లో పెడతారు బువ్వ? ఏ ఆగు చెత్త ఎత్తుకుంటావు, ఎక్కడ పెడతారో చెప్పు, అక్కడికే పట్టుకొని పోతా. అయ్యో ఇక్కడ కాదా, మన హైదరాబాద్లో కాదా? మన హైదరాబాద్లో కూడా పెడితే మంచిగుండు బుజ్జి. రోజు నేను ఆఫీస్కు నడుచుకుంటా రాగా మంచిగా కిలో చెత్త ఏరుకుందును, బువ్వ తిందును మంచిగా. ఇక్కడ కూడా పెడితే మంచిగుండు. అయ్యో ఇక్కడ కాదా, ఎక్కడ మరి? అనవసరంగా గింత చెత్త ఏరినా నేను. మన హైదరాబాద్లో కూడా పెడితే మంచిగుండునే బుజ్జి. కట్టంతే. సూపే సింగారమాయనే శ్రీవల్లి మాటే మాణిక్యమాయనే, బుజ్జి, నా యాక్షనింగ్ ఎట్లున్నది? మంచిగా చేసినా యాక్టింగ్? నన్ను కొట్టే దమ్మె వెలకున్నదే పుష్పరాజు, నీ అబ్బ తగ్గేదేలే. వార్తలు లేవు, వంకాయ పులుసు లేదు, నేను కొలువు మానేసినప్పు. చూస్తుంటే అర్థమైతలేదు అనే పిచ్చి మొక్కదానా, నేను సైన్మాలలో పోతానా యాక్షనింగ్కు. ఎవ్వరు తీసుకోకపోతే ఏందే పోరి, నేనే ఓ సైన్మా తీస్తా. మా అయ్య మంచి ఇచ్చిన పొలం లేదా, గా పొలం అమ్మి సైన్మా తీస్తా. ఆ నేను గదే అంటన్నా, ఆరేళ్ల పిల్లగాని సంధి వ్యవసాయం చేస్తాన్నా. ఏనాడన్నా సిల్లి గవ్వ లాభం వచ్చిందా? రెక్కల కట్ట మందమన్నా రాకపాయే. అయితేనేమో అతివృష్టి, లేకపోతే అనావృష్టి. ఎన్నటికన్నో ఏడాది పంట పండిందంటే ధరలు చక్కగా ఉండయి. గందుకే ఎట్లనైనా చేసి సినిమా తీయాలే, కోట్లు సంపాదించాలని డిసైడ్మెంట్ అయినా సినిమా తీసుడే పోయిగా. ఏమంత పనే పోరి, సినిమా తీసుడు అంటే గుంపు మేస్త్రి పని లెక్క అన్నట్టు. మనం చేతిలో పైకం పట్టుకొని డైరెక్టర్లను, పాటలు రాసేటోళ్లను, పాటలు వాడేటోళ్లను, యాక్షనింగ్ చేసేటోళ్లను సెలెక్ట్ చేసుకొని ఎవరి పైకం వాళ్ళకి ఇచ్చినామనుకో వాళ్ళ పని వాళ్ళు చేసిపోతారు గంతే. ఇక అందులో హీరోకే పైకం ఎక్కువ ఇవ్వాలి కాబట్టి గా హీరో పాత్ర నేను చేస్తా అన్నట్టు. అరే అదేమన్నా వ్యవసాయం పనా అనే పోరి, లాస్ అయితందుకు. వ్యవసాయంలో అంటేనేమో విత్తనాలు నకిలీయే, పురుగు మందులు నకిలీయే. పుసుకున్న విత్తనాలు మందులు మంచిగా దొరికినా కూడా పంట చేతికి వచ్చే టైంకు అకాల వర్షాలు, అవి అన్ని తట్టుకొని పంట పండిస్తే మిల్లర్లు బోకర్లు తరుగులు తీసుడు, గిట్టుబాటు ధర పెట్టకపోవుడు. సినిమాకు గా లాసు గీసు ఏముండదు, గందుకే సినిమా తీస్తా అంటానా. అరే గాయంత తెలియదా అనే పోరి, సినిమాల హీరో స్మగ్లింగ్ ఎట్లా చేయాలో చూపియాలే. ఇక హీరోయిన్కి అయితే ఎంత పొట్టి బట్టలు ఎత్తే అంత మంచిది. అంతెందుకు మసిబంత పేగాసంటిది ఒక్క జానెడు పేగు పెట్టినామనుకో హీరోయిన్కి సూపర్ ఉంటది. ఇక పాటలు అంటావా, అతన్ని ఫీలింగ్స్ కలుతన్నాయి సీలింగ్స్ అని పాటలు పెట్టినామనుకో మస్తు హిట్ అవుతుంది. ఇక రూపాలు కూడా పొట్టు పొట్టత్తాయి. గిట్టుబాటు ధర రాకుంటుండే తందుకు అవి మక్కలు అనుకున్నావా, పత్తి అనుకున్నావా, మిర్చి అనుకున్నావా, వడ్లు అనుకున్నావా? కోటి రూపాయలు పెట్టి సినిమా తీసినా కూడా మొదటి రెండు రోజులు టికెట్ రేట్లు పెంచినామనుకో కోటికి పది కోట్ల రూపాయలు వస్తాయి రెండే రోజుల. అరే ఓ పిచ్చదానా, మన తాన రైతులు గిట్టుబాటు ధర అడిగితే అరెస్టులు చేస్తారు, లాఠీ చార్జీలు చేస్తారు. అవసరం అనుకుంటే అధికారంలో ఉన్న వాళ్ళకు పిసలేసింది అనుకో తుపాకులు పెట్టి పిసికిన పిట్టలు కాల్చినట్టు కాల్చి చంపుతారు రైతులను. కానీ టికెట్ ధరలు పెంచమంటే ఎవరు వెనక ముందు ఆలోచించరు. అధికారులు ఆఫీసుకు పోయి అడగాల్సిన అవసరం కూడా లేదు, ఖాళీ ఫోన్ కొడితే చాలు టికెట్ ధరలు పెంచుతారు. అట్లుంటా అన్నట్టు సినిమా పవర్ అంటే మరి ఏమనుకున్నావు? ఆ అంతే అంతే, నీ మీద కూడా బగ్గనే పని చేస్తుంది. అంటే నా సినిమా ఆశలు అన్ని అడి ఆశలు అయినట్టేనా? ఇక సినిమాలలో కూడా పెద్ద పెద్దలు నడుతుందా? చిన్న సినిమాలను బతకనియరా? ఓరి ఇక నా సొంటల పని ఉత్తదేనా? ఈ కట్టపడి ఇవన్నీ తెచ్చుకుంచి కదా కిరాయికి. ఎంత పని అయిపోయింది పో.